మానవుల పాప రక్షణ చరిత్రలో నిష్కపటం, నిర్మలత్వం కలిగి సాత్వికతకు సంకేతం, పవిత్రతకు నిదర్శనమైన శాంతి కపోతం అనగా పావురమును గురించి తెలుసుకుందాం. పావురము పవిత్రాత్మ దేవుని చిహ్నంగా నిలుస్తుంది. యేసుక్రీస్తు యోర్దాను నదిలో జ్ఞానస్నానం పొందినప్పుడు ఆయన మీదకు పవిత్రాత్మ దేవుడు పావుర రూపములో దిగి వచ్చినట్లు సువిశేషంలో మత్తయి మూడవ అధ్యాయం పదహారవ వచనం మరియు మార్కు ఒకటవ అధ్యాయం పదవ వచనంలో చెప్పబడింది. నిర్మలత్వానికి, పరిశుద్ధతకు నిర్వచనం లాగుండే తెల్లని పావురం కొన్ని చోట్ల నోటితో ఆలివ్ కొమ్మను పట్టుకొని కనిపిస్తుంది. ఇది శాంతికి, సమాధానానికి సంకేతం. అలాగే దేవుని కృప మనిషి మీద ప్రసరించడాన్ని కూడా ఈ సంకేతం గుర్తు చేస్తుంది. ఈ పక్షి అశుద్ధం జోలికి వెళ్ళదు. నోవా వృత్తాంతంలో జల ప్రళయం తగ్గిన తరువాత బయట పరిస్థితి తెలుసుకొనడానికి నోవా ఒక కాకిని, ఒక పావురాన్ని బయటకు పంపుతాడు. కాకి కళేబరాల మీదకి వాలింది. పావురం మాత్రం అక్కడ కాలు మోపకుండా తిరిగి వస్తూ కొత్తగా త్రుంచిన ఒలీవు చెట్టు రెమ్మను నోట కరుచుకొని వస్తుంది. అది దేవుని క్షమగుణానికి, సమాధానానికి, ప్రశాంతతకు సంకేతం. పావురానికి ఇంకా కొన్ని ప్రత్యేకతలున్నాయి. ఈ పక్షి ఏ ప్రాణి మీద దాడి చేయదు. దీనికి అపారమైన జ్ఞాపక శక్తి ఉంది. పూర్వం లేఖలను పావురాలతో పంపేవారు. దాని గమ్యం దానికి తెలుసు. అవి ఆ లేఖలను మోసుకొని ఎంత దూరమైనా వెళ్ళగలవని ఓ కథనం ఉంది. అది ఏ దూర ప్రాంతమైనా కార్యాన్ని ముగించి తిరిగి స్వస్థలానికి చేరుకోగలదు. ఈ పక్షికి మరొక విశేష గుణం ఉంది. ఇతర పక్షి పిల్లలకు కూడా పావురాలు ఆహారాన్ని అందిస్తుంటాయి. తన జోడి చనిపోతే ఇతర జోడీతో జత కట్టదు. ఇది విశ్వసనీయతకు గుర్తు. ఇతర పక్షులకున్నట్లు ఈ పక్షిలో చేదుకట్టు ఉండదు. పావురం ఒక రకమైన తైలాన్ని శరీరం నుండి విడుదల చేస్తుంది. పవిత్రాత్మ శరీర రూపమున పావురం వలె యేసుక్రీస్తుపై దిగి వచ్చిందంటారు. లూకా శుభవార్త మూడవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో.
ఇన్ని మంచి గుణాలున్న పావురం శాంతికి, సామరస్యానికి, అన్నింటినీ మించి పవిత్రాత్మకు నిదర్శనమనడంలో అతిశయోక్తి కనిపించదు. ఈ యొక్క అంశమును గురించి ధ్యానించి పరిశుద్ధాత్మ దేవుని దీవెనలు అందుకోవటానికి ఈ తపస్కాలంలో ప్రయత్నించుదాం.